అందరికీ హాయ్ అండి. నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ ఏంటో చూద్దామండి. నేను ఇక్కడ చెంబుతో రైస్ తీసుకున్నానండి. నేనైతే సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతితో కూడా చేసుకోవచ్చు. రెండుసార్లు వాష్ చేసి నీళ్లు వేసి పక్కన పెట్టుకుందామండి. స్టవ్ పై గిన్నె పెట్టి వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. అలాగే లవంగాలు, రెండు ఇలాచీలు, ఆరాటి మొగ్గ, దాల్చిన చెక్క, అలాగే సాజీరా, బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి నూనెలో వేయించుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చీలు పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలిపాక అలాగే మూడు పెద్ద సైజు టమాటో ముక్కలు కూడా వేసుకొని నూనెలో బాగా మగ్గించుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారము, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక కప్పు నిండా పెరుగు వేసుకోవాలండి. బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పెరుగు వేసి కలపాలండి. ఇప్పుడు మనము ఒక చెంబుకి రెండు చెంబుల నీళ్లు తీసుకోవాలండి. మళ్ళీ స్టవ్ వెలిగించేసి నీరు మరిగించుకోవాలండి. నీరు మరిగేటప్పుడు బియ్యం వేసుకోవాలండి. ఒకసారి కలిపి ఉడికించుకుందామండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అడుగంటుతుంది. రెండు నిమిషాలు పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కుష్కా రైస్ రెడీ అయిపోయిందండి. రైతాతో తింటే చాలా బాగుంటుందండి. బాయ్ అండి.